Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా నుండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ చరణము. ప్రతి మనిషికి ప్రకృతి సంబంధించిన సూర్యుడు వెలిగిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు సూర్యోదయము సూర్య అస్తమము కలుగుతుంది. ఐశ్వర్యవంతులకైనను పేదవానికైనను విద్యావంతులకైనను పామరులకైనను ఈ చీకటి వెలుగు పోరాటము తప్పదు. దీనికి కారణము చీకటిలో ప్రకాశిస్తున్న వెలుగును చీకటి గ్రహించకపోవటమే. అయితే ఈ చీకటి లోకానికి నిజమైన వెలుగు మన ప్రభువైన యేసుక్రీస్తు. యేసుని నమ్మిన వారు కూడా ఈ వెలుగులో ఉన్నారని యేసు ప్రభు చెప్తున్నారు. వెలుగై ఉన్న దేవునిని నమ్ముకున్న వారికి సూర్య అస్తమము లేదు. ఎల్లప్పుడూ నీతి సూర్యుడైన యేసు వారి మీద ప్రకాశిస్తూనే ఉంటాడు. యాకోబు దేవుని ఆశీర్వాదాలకు ఎప్పుడూ ప్రాకులాడేవాడు. కానీ అతని జీవితంలో ఇరవై సంవత్సరాలు సూర్యోదయము లేకుండా చీకటిలోనే తప్పించాడు. కారణము ఆశీర్వాదాలు ఎలా పొందాలో తెలియక దురాశతో అబద్ధాలతో ప్రయత్నించాడు. అయితే ఒక దినమున దేవునితో యాకోబు పెనుగులాడి మోసపు బ్రతుకును మార్చుకొని ఇశ్రాయేలుగా మారాడు. అతని ఇరవై సంవత్సరాల చీకటి లోకము వెలుగ్గా మారింది. మరి మన జీవితంలో చీకటి ఎన్ని సంవత్సరాల నుండి ఆవరించి ఉన్నదో గ్రహించి ప్రార్థన జీవితం కలిగి ఉన్నట్లయితే నీతి సూర్యుడైన యేసు మన మీద ఉదయిస్తాడు. ఉదయించిన యేసు ఇంక మన జీవితంలో అస్తమించడు. అప్పుడు మన దుఃఖ దినములు సమాప్తములగును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.